యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథమందు ఎలాగైతే స్వస్థతలు జరిగించాడో సేమ్ అదే విధంగానే జరగాలి. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు లెక్కలేనంత ఎన్నెన్నో అద్భుతాలు, స్వస్థత కార్యాలు చేశాడు. యేసుక్రీస్తు వారు చేసినటువంటి స్వస్థతలు ఏ విధంగా అయితే జరిగాయో, యేసుక్రీస్తుల వారు ఏ విధంగా స్వస్థపరిచాడో సేమ్ అదే విధంగా ఒక వ్యక్తి స్వస్థపరిచినట్లయితే అతనిలో ఆత్మ వరాలు ఉన్నాయని మనము కన్ఫర్మ్ చేయవచ్చు. ఇకపోతే ప్రియులారా, బైబిల్లో మనము చూడగలిగినప్పుడు అపోస్తుడైనటువంటి పేతురు గారు ఎన్నో అద్భుతాలు, ఎన్నో స్వస్థతలు చేశాడు. మూడవదిగా ప్రియులారా, బైబిల్లో చూసినట్లయితే అపోస్తులందరికంటే విశేషమైనటువంటి ఎన్నో అద్భుతాలు, ఎన్నో స్వస్థత కార్యాలు అపోస్తుడైనటువంటి పౌలు గారు చేశారు. పౌలు గారు చేసినట్లుగా ఎవరైనా స్వస్థతలు జరిగించినట్లయితే ఆ వ్యక్తిలో ఆత్మవరాలు ఉన్నాయని మనము కన్ఫర్మ్ చేయవచ్చు. ఇకపోతే ప్రియులారా, ఆత్మవరాలు కలిగినటువంటి ప్రారంభ శతాబ్దంలో ఎంతోమంది అపోస్తులు కానీ భక్తులు కానీ ఎన్నో అద్భుతాలు, ఎన్నో స్వస్థతలు జరిగించారు. వారు ఏ విధంగా అయితే స్వస్థతలు జరిగించారో సేమ్ అదే విధంగానే స్వస్థతలు జరిగించాలి. అతనిలో ఈ యొక్క లక్షణాలు కానీ కనబడినట్లయితే అతనిలో స్వస్థత వరాలు ఉన్నాయని మనము కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎంతోమంది బైబిల్లో ప్రవక్తలు, అపోస్తులు, ఆత్మ వరాలు కలిగినటువంటి వారు ఎన్నో స్వస్థత కార్యాలు చేశారు. వారికి లాగా ఎవడైనా ప్రపంచములో స్వస్థతలు జరిగించినట్లయితే ఆ వ్యక్తిలో స్వస్థత వరాలు ఉన్నాయని, ఆత్మ వరాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. బైబిల్ వాక్యానికి భిన్నంగా కానీ, యేసుక్రీస్తు వారు జరిగించిన దానికి భిన్నంగా కానీ, బైబిల్లో పౌలు గారు చేసినట్లుగా, అపోస్తుడైనటువంటి పేతురు గారు చేసినట్లుగా దానికి భిన్నంగా ఎవడైనా సరే చేసినట్లయితే ఆ వ్యక్తి దొంగ బోధకుడు, దొంగ ప్రవక్త, దొంగ అపోస్తులుడు అని మనము ఖచ్చితంగా చెప్పవచ్చు ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అప్పుడు చెప్పినట్లుగా బైబిల్లో స్వస్థతలు ఎలా జరిగాయి, యేసుక్రీస్తు వారు స్వస్థతలు ఎలా జరిగించాడు, పేతురు గారు స్వస్థతలు ఎలా జరిగించాడు, అపొస్తలుడైనటువంటి పౌలు గారు స్వస్థతలు ఎలా జరిగించాడు, మిగతా అపొస్తలులందరూ కూడాను స్వస్థతలు ఎలా జరిగించారు, ఆత్మ వరాలు ఉన్నటువంటి వారు స్వస్థతలు ఎలా జరిగించారు, బైబిల్లో ఏ విధంగా స్వస్థతలు జరిగాయి అన్నటువంటిది మనము దృష్టిలో పెట్టి మనం ఆలోచించగలిగినప్పుడు ఈరోజు స్వస్థత సభలలో నిజంగానే స్వస్థతలు జరుగుతూ ఉన్నాయా, నిజంగానే స్వస్థతలు చేస్తూ ఉన్నారన్నటువంటిది ఖచ్చితంగా ఈ రోజున చెప్పేటువంటి బోధని బట్టి మీ అందరికీ స్పష్టంగా అర్థమవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, బైబిల్లో ఏ విధంగా స్వస్థతలు జరిగాయి, బైబిల్లో అపోస్తులు ఏ విధంగా స్వస్థతలు జరిగించారు, ఏ విధంగా స్వస్థతలు జరిగించారు అని మనం ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, నాలుగు విషయాలు మనం బైబిల్ గ్రంథము నుండి మనము చూడగలం. మొట్టమొదటిగా ప్రియులారా బైబిల్లో మొట్టమొదటిగా ప్రియులారా బైబిల్లో యేసుక్రీస్తు వారు కానీ, పేతురు గారు కానీ, పౌలు గారు కానీ, మిగతా ఆత్మ వరాలు కలిగినటువంటి వారు కానీ ఏ విధంగా స్వస్థతలు జరిగించారు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, తక్షణమే వారు స్వస్థతలు జరిగించినట్లుగా బైబిల్ గ్రంథమందు వ్రాయబడి ఉంటది. ఆల్రెడీ నేను క్రైస్ట్ గాస్పెల్ టీవీ అనేటువంటి ఛానల్లో బైబిల్లో స్వస్థతలు జరిగినట్లుగా నేడు జరుగుతున్నాయి అనేటువంటి మంచి టాపిక్ మీద ఆల్రెడీ మాట్లాడి యూట్యూబ్లో ఆ ప్రసంగం అప్లోడ్ చేయడం జరిగింది. పూర్తి వివరణ డీటెయిల్స్ అన్ని కూడా అక్కడ ఉంటే గనుక మనసున్నవారు, ఆసక్తి ఉన్నవారు, పట్టుదల కలిగిన వారు దయచేసి ఆ వీడియోని చూడవలసిందిగా ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు వారు కానీ, పౌలు గారు కానీ, మిగతా ఆత్మవరాలు కలిగినటువంటి వారు కానీ ఏ విధంగా స్వస్థతలు జరిగించారంటే ప్రియులారా, మొట్టమొదటిగా ప్రియులారా తక్షణమే వారు స్వస్థతలు జరిగించినట్లుగా బైబిల్లో వ్రాయబడి ఉంటది. అనగా ఇమ్మీడియట్లీగా స్వస్థతలు జరిగినట్లుగా బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. కనుక తక్షణమే స్వస్థతలు జరిగినట్లుగా బైబిల్లో మనము చూడగలము. రెండవదిగా ప్రియులారా, ఆ గడియలోనే జరిగినట్లుగా బైబిల్ చూడగలం. ఆ గడియలోనే వారు చెప్పిన వెంటనే, వారు స్వస్థత పరిచిన వెంటనే ఆ గడియలోనే స్వస్థతలు జరిగినట్లుగా బైబిల్ గ్రంథములో మనము చూడగలము. మూడవదిగా ప్రియులారా, వెంటనే స్వస్థతలు జరిగాయి, లేట్ లేకుండా లేట్ లేకుండా దానికి సమయం కూడాను పట్టలేదు. వెంటనే, అప్పటికప్పుడే వెంటనే వెంటనే స్వస్థతలు జరిగినట్లుగా మనము చూస్తాము. నాలుగవదిగా ప్రియులారా, చెప్పినంతలోనే చెప్పినంతలోనే యేసుక్రీస్తు వారు చెప్పినంతలోనే ప్రియులారా స్వస్థతలు జరిగినట్లుగా బైబిల్ గ్రంథమందు మనము చూడగలం. ఈ నాలుగు సంఘటన బైబిల్ గ్రంథములో జరిగింది. ఈ రోజు ఎవడైనా నాలుగు స్వస్థతలు ఉన్నాయని, స్వస్థత వరాలు ఉన్నాయని చెప్పుకునే ఏ దొంగ బోధకుడైనా, ఖచ్చితంగా ఈ నాలుగు విధాలుగా స్వస్థతలు జరిగించగలగాలి. ఈ నాలుగు విధాలుగా ఒకవేళ స్వస్థతలు జరిగించకపోతే అతడు దొంగ బోధకుడు, దొంగ అపోస్తులుడు, దొంగ ప్రవచన వరము కలిగినటువంటి బోధకుడు అని ఖచ్చితంగా చెప్పవచ్చు ప్రియులారా. మరొకసారి చెప్తున్నా, బైబిల్లో యేసుక్రీస్తు వారు కానీ, అపోస్తులు కానీ, పేతురు గారు కానీ, పౌలు గారు కానీ ఏ విధంగా స్వస్థతలు జరిగించారంటే ప్రియులారా, తక్షణమే జరిగించారు, ఆ గడియలను జరిగించారు, వెంటనే జరిగించారు, చెప్పినంతలోనే స్వస్థతలు జరిగినట్లుగా బైబిల్ గ్రంథములో వారి జీవితములో మనము చూస్తాం ప్రియులారా. కానీ ఈ పద్ధతి ప్రకారంగా స్వస్థత సభలలో ఎక్కడ కూడాను ప్రియులారా స్వస్థతలు జరగటం లేదు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు స్వస్థత మీటింగ్స్లో కానీ స్వస్థత సభలలో కానీ పక్కా అది మ్యాజిక్లు, గారిడ మాత్రమే, ట్రిక్సులు మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నారు తప్ప వాస్తవానికి అక్కడ స్వస్థతలు జరగటం లేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఒకనప్పుడు నేను ఒకనప్పుడు నేను కూడాను స్వస్థత వరాలు ఉండేయని నమ్మేవాడిని. నేను కూడా అద్భుతాలు స్వస్థతలు ఉన్నాయని నమ్మేవాడిని. నేను ఎక్కడ పడితే అక్కడ స్వస్థత సభలు జరుగుతున్న ప్రతి చోట కూడా వెళ్ళేవాడిని. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, విశాఖపట్నం జిల్లా అరకువెల్లి మండలములో కూడాను స్వస్థత మీటింగ్లు జరిగాయి. అక్కడ వెళ్ళిన తర్వాత నేను మూడు సంఘటన నా కళ్ళారతో నేనే ఒక సాక్షిగా చెప్తున్నాను ప్రియులారా, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా ఒక వ్యక్తి ఉన్నాడండి, అతని పేరు బాబురావు. ఆ వ్యక్తి కుంటివాడుగా ఉన్నాడు. పాపమైన లెగలేని పరిస్థితి, సరిగా నడవలేని పరిస్థితి, ఉన్న చోట ఉండి ఆయన అనేక దినాలు బ్రతికాడు. ఆ వ్యక్తిని తన ఒక భార్య, తన ఒక కొడుకులు, తన పిల్లలందరూ కూడాను స్వస్థత మీటింగ్లో తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఆ ఒక వేదిక మీద ఉన్నటువంటి స్వస్థత బోధకుడు, ఆ ప్రసంగికుడు అతని పేరు పట్టి పిలవడం జరిగింది. అతనికి పిలిచిన తర్వాత ప్రియులారా, అతనికి నిలబెట్టినట్లుగా చేశాడు, కొంచెం నడిపించినట్లుగా చేసి అందరి చేత చపట్లు కొట్టించి దేవునికి స్తోత్రం హల్లెలూయా అని తాను చెప్పడము అందరి ద్వారా చెప్పించాడు. చివరికి ప్రియులారా స్వస్థత జరిగింది అని చెప్పి చివరికి అతనికి పంపించడము జరిగింది. చివరికి ఏం జరిగింది అని ఆలోచించినప్పుడు ప్రియులారా, ముందు వ్యక్తి ఎలాంటి స్థితిలో అయితే ఉండాడో అదే స్థితిలోకి వెళ్ళిపోయాడండి. అతనికి స్వస్థత జరగలేదు, అతనికి ఆరోగ్యం మాత్రం ఏమాత్రం కూడాను కలగలేదు ప్రియులారా. ఈ విధంగా ట్రిక్సులు ఉపయోగించి భ్రమపరిచి ప్రియులారా స్వస్థతలు జరుగుతున్నాయని మాయ మాటలు చెప్పి క్రైస్తవ సమాజాన్ని కలంకం సృష్టిస్తూ ఉన్నారు, గందరగోళం సృష్టిస్తూ ఉన్నారు.
రెండవదిగా ప్రియులారా, నాకు తెలిసినటువంటి ఒక సేవకుడు ఉన్నాడు. అతని పేరు సుందర్రావు. ఆయన ఈరోజు చాలా చక్కటి పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు కూడాను వేదిక మీద ఉన్నటువంటి బోధకుడు అనగా స్వస్థత భక్తుడు అంచనాతో సుందర్రావు అని పేరు పట్టి పిలవడం జరిగింది. అయితే ప్రియులారా, ఎప్పుడైతే పేరు పట్టి పిలిచాడో ఈ సేవకుడు వేదిక మీద వెళ్ళడం జరిగింది. వేదిక మీద వెళ్ళిన తర్వాత ప్రియులారా ఏం జరిగిందంటే ఆ వ్యక్తిని కుర్చీ మీద కూర్చోబెట్టాడు. కుర్చీ మీద కూర్చోబెట్టి రెండు కాలు పట్టి లాగాడు. అయితే ఒక కాలు ఎక్కువగా లాగాడు, మరొక కాలు కొంచెం లాగాడు. కనుక ఎక్కువగా లాగినటువంటి కాలును చూపించి అతను ఏమని చెప్పాడంటే, ఇదిగో ఈ సుందర్రావు అనబడేటువంటి వ్యక్తి కాలు ఒక కాలు పొడవుగా ఉంది, ఒక కాలు పొట్టిగా ఉందని చెప్పాడండి. దాని తర్వాత ప్రియులారా ఆయన ప్రార్థన చేసి రెండు కాళ్ళు సమానంగా లాగి, ఇదిగో ఇతని కాళ్ళు ఇప్పుడు సమానంగా అయిపోయాయని చెప్పి అతనికి నిలబెట్టి ఇటు పరిగెట్టించి ప్రియులరా అతని చేత సాక్ష్యం చెప్పించాడు ప్రియులరా. కానీ ఆ సేవకుడు స్టేజీ మీద నుంచి కిందకి దిగిన తర్వాత ప్రియులరా నాతో చెప్తున్నటువంటి మాటలు తెలుసండి, పాస్టర్ గారండి, ఒకరు నాకు పుట్టుక నుండే ఒకవేళ కుంటితనము ఉంటే, అనగా ఒక కాలు పొడవుండి ఒక కాలు పొట్టిగా ఉండి ఉంటే నేను కుంటివాడికి నడవలసింది కదా. కానీ వ్యక్తి నన్ను స్టేజీ మీద ఒక కాలు పొడవుగుంది ఒక కాలు పొట్టిగా ఉందని ఎలా చెప్పాడు? మరి నేను కుంటివాడికి నడవలసింది కదా అని తాను చెప్పడం అనేటువంటి జరిగింది ప్రియులారా. గనుక ఇవన్నీ కూడాను బూటకమే, ఇవి స్వస్థతలు కానే కావు. కేవలం ట్రిక్స్లు మాత్రమే ఉపయోగిస్తున్నారు, కేవలం మ్యాజిక్లు మాత్రమే చేస్తూ ఉన్నారు, కేవలం ప్రియులారా గారిడలు మాత్రమే ఆ వేదిక మీద ప్రదర్శిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు బైబిల్లో అపోస్తులు కానీ, పౌలు గారు కానీ, పేతురు గారు కానీ, యేసుక్రీస్తు వారు కానీ చేసినటువంటి స్వస్థతలు లాగా చేసినటువంటి స్వస్థతలు ఈరోజు ఎవ్వరు కూడా జరిగించటం లేదు ప్రియులారా. అదే మీటింగ్లోనే ఒక సహోదరి పేరు పట్టి పిలిచాడండి, లక్ష్మి అని పేరు పట్టి పిలిచాడు. ఆమె నిజంగానే నా పేరు పట్టి పిలిచారని స్టేజి మీద వెళ్ళిందండి. మరుసటి దినమున ప్రియులారా ఆమె బంగారం తీసుకెళ్లి కానుకగా ఇచ్చింది ప్రియులారా. కానీ ఆమె ఈరోజు బొట్టు వేసుకొని అన్యురాలుగానే తిరుగుతుంది. ఆమెలో ఎటువంటి మార్పు లేదు. నిజంగానే ఆమెలో పేరు పట్టి పిలవడము దేవుని కార్యం అనుకుంటే ఆమెలో ఖచ్చితంగా మార్పు రావాలి, ఖచ్చితంగా మార్పు రావాలి. కానీ ఆమెలో మార్పు లేదు, ఆమెలో దేవుని కార్యము జరగలేదు. పేరు పట్టి పిలిచిన మాత్రాన దేవుని కార్యం అనుకుంటే ఆమె ఖచ్చితంగా రక్షణ పొంది ఉండేది, ఖచ్చితంగా ఆమె మారు మనసు పొంది ఉండేది, ఖచ్చితంగా ఆమె క్రైస్తవురాలుగా ఉండవలసింది. కానీ ఆ ఒక్క రోజుకి మాత్రమే మీటింగ్లో వెళ్ళింది, ఆమె పేరు పట్టి పిలువగా స్టేజ్లో ఎక్కింది. మరుసటి రోజు నుంచి ఆవిడ అన్యురాలుగానే ఉంది తప్ప ఆమె క్రైస్తవురాలుగా ఈ రోజు వరకు కూడా లేదు ప్రియులారా. ఇటువంటి కార్యక్రమాలు స్వస్థత సభలలో జరుగుతున్నాయి.
ఇది తెలియని అమాయకులు చాలా మంది క్రైస్తవులు అక్కడ ఏదో జరుగుతుందని వెళ్ళి అనవసరంగా మోసపోతున్నారు ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, దయచేసి నా మాటలకు మీరెవరు కూడా అపార్థము చేయకండి. ఈరోజు నేను స్వస్థతలు లేవని చెప్పటం లేదు. నేను దేనికి వ్యతిరేకిని అంటే, స్వస్థత వరాలు ఎవరైతే ఉన్నాయి అని చెప్తూ ఉన్నారో అటువంటి వారికి నేను వ్యతిరేకిని. మా ద్వారా స్వస్థత కార్యక్రమాలు జరుగుతున్నాయని స్వస్థత సభలు పెట్టి ఎవరైతే పిలుస్తూ ఉన్నారో అటువంటి వారికి వ్యతిరేకిని. ఖచ్చితంగా దేవుడు స్వస్థత పరుస్తాడు. తనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు అని దేవుని ఒక లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు అనేక మంది ప్రియులరా మాయ మాటలు చేసి, మ్యాజిక్లు చేసి, బైబిల్లో లేని స్వస్థతలు, అపొస్తలులు చేయని స్వస్థతలు ఈరోజు ప్రియులారా ఈరోజు జరిగిస్తూ ఉన్నారు అంటే అది దేవుని ఆత్మ కాదు, అది భ్రమపరిచే ఆత్మ, అది దుష్ట ఆత్మ అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. స్వస్థతలు ఉన్నాయా లేదా అని మనం ఆలోచించినప్పుడు బైబిల్ గ్రంథంలో ఒక మాట నేను మీకు చూపిస్తానండి. ఆ మాట ఎక్కడ ఉంటుందండి ప్రియులారా? యాకోబు పత్రిక ఐదు అధ్యాయము పదిహేను వచనం చదవండి ప్రియులారా.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుచును, ప్రభువు అతన్ని లేపును, అతడు పాపము చేసినట్లయితే పాప క్షమాపణ పొందుతాడు.
ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును.
దేవుని మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, బైబిల్ చెప్తుంది విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుచును అని బైబిల్లో ఉంది. ఈ వాక్యానికి నమ్ముతూ ఉన్నాను. విశ్వాసం ఉంటే ఖచ్చితంగా దేవుడు స్వస్థపరుస్తాడు. బైబిల్లో మరొక మాట కూడా వ్రాయబడింది, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యం.
కనుక ఒకవేళ నీకు రోగం ఉన్నట్లయితే నువ్వు కన్నీళ్లు కార్చి మోకరించి నువ్వు దేవునికి ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు స్వస్థపరుస్తాడు ప్రియులారా. ఎవరు చేసిన ప్రియులారా దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. కానీ ఈరోజు చాలా మంది ప్రియులారా మాలో ప్రత్యేకత ఉంది అనుకొని ఈ వాక్యాన్ని పక్కన పెట్టి ప్రియులారా మాలో వరాలు ఉన్నాయని, స్వస్థపరిచే వరాలు మాలో ఉన్నాయని ప్రియులారా అనేక మందిని పిలుస్తూ ఉన్నారు పిలుస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రియులారా రోగులకి ఎలాగైతే హాస్పిటల్స్ ఉన్నాయో ఈ రోజు రోగగ్రస్తులకు ప్రతి స్వస్థత బోధకుడు స్వస్థత సభలతోనే ఆగిపోకుండా ప్రియులారా స్వస్థత శాలలు కడుతున్నారండి. స్వస్థత శాలలు కడుతూ ఉన్నారు. స్వస్థత శాలలు కట్టి ప్రియులారా ఈరోజు బైబిల్లో లేని విధంగా ఈరోజు ఎంతో మంది దొంగ బోధకులు ప్రవర్తిస్తూ ఉన్నారు. కనుక అటువంటి వారిని దయచేసి మీరు నమ్మకూడదు అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.